బొప్పాయి సాగు గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొక్కకు మొక్కకు 6 అడుగులు, అదేవిధంగా సాలుకు సాలుకు 8 అడుగులు ఉండేలా నాటుకుంటే దాదాపు ఒక ఎకరాలో 1000 మొక్కల వరకు పెట్టుకోవచ్చు. మార్కెట్లో ఒక మొక్క ఖరీదు 20 రూపాయలు ఉన్నా సరే మొక్కలకు దాదాపు 20,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ విత్తనాలు మనమే నాటుకున్నట్లయితే కేజీ విత్తనానికి 5 మిల్లీలీటర్ల ఇమిడాక్లోపిడ్ ఎఫ్ఎస్ మందును కలిపి విత్తనం శుద్ధి చేసుకుంటే మొదటి దశలో వచ్చే రసం పీల్చే పురుగులను అరికట్టవచ్చు. మొక్కలు నాటేటప్పుడు 40 రోజుల మొక్కలను మాత్రమే పొలం నాటుకోవాలి. మొక్కలు నాటేటప్పుడు గుంతలోకి పశువుల ఎరువు, వేపపిండి, అజోస్పెరిల్లం, పాస్పో బ్యాక్టీరియాలు కలిపి గుంతలో వేసుకోవాలి. అదేవిధంగా మొక్క నాటే సమయంలో 20 గ్రాముల యూరియా, 20 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను కలిపి మొక్కకు అందించాలి. అలాగే 5 నుంచి 8 వారాల మధ్య ఉన్న మొక్కలకు 30 గ్రాముల యూరియా, 30 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అందించాలి. అదేవిధంగా 9 నుంచి 12 వారాల మధ్య ఉన్న మొక్కలకు 40 గ్రాముల యూరియా, 30 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అందించాలి. 17 వారాలు పైబడిన మొక్కలకు ప్రతి నెల 50 గ్రాముల యూరియా, 90 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అందించాలి. ఒకవేళ నేల సారవంతంగా లేనట్లయితే లీటర్ నీటికి 5 గ్రాముల జింక్ సల్ఫేట్ ప్లస్ 1 గ్రాము బోరాక్స్ కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. 5 నెలల మొక్కలకైతే రోజు మార్చి రోజు 8 లీటర్ల నీటిని డ్రిప్ ద్వారా అందించాలి. అదేవిధంగా 5 నెలల పైబడిన మొక్కలకు ప్రతిరోజు 25 లీటర్ల నీటిని అందించాల్సి ఉంటుంది. రసం పీల్చే పురుగుల ద్వారా వైరస్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి వాటికి తగిన మందులను పంటపై స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి మొక్క దగ్గర 10 కేజీల పశువుల ఎరువు, 2 కేజీల వేప పిండి లేదా ఆముదం పిండి, అర కేజీ యూరియా, అర కేజీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 750 గ్రాముల పొటాషియం కలిపి మొక్కకు అందించాలి. ఈ విధంగా ప్రతి నెలకు ఒకసారి 2 దఫాలుగా మొక్క దగ్గర వేసుకోవాల్సి ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ, ఆకులు ముడతలు రావడం వంటి వాటికి జిగురు పూసిన పసుపు లేదా నీలం రంగు ట్రాప్స్ను పంటలో అమర్చుకోవాల్సి ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ, ఆకులు ముడతలు పడడం వంటి వైరస్లు మొదటి దశలో ఉన్నట్లయితే లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల వేప నూనె కలిపి పంటపై స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వీటి ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే లీటర్ నీటికి 2 ml profenofos, 1.6 ml monocrotophos, 0.3 ml imidacloprid, 2 ml fipronil కలిపి పంటపై పిచికారి చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పండుపై ఈగ వాలి పండును కుళ్ళింపచేస్తే దీని నివారణకి 1 లీటర్ నీటికి 2 ml malathion కలిపి పండుపై స్ప్రే చేసుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.